నాలుగు వందల పదిహేడవ భాషణం. పంతొమ్మిది వందల ముప్పై ఏడులో మెహరు బాబాను గూర్చి పూర్ణ గురువు బ్రాకెట్లో the perfect master అన్న గ్రంథం వెలువడింది. దానిలోనిది ఒక ఘటన. నౌకాధికారి తమ దేశంలో విదేశీయుల ప్రవేశాన్ని పరిశీలించే అధికారితో బాబాను వారి దళాన్ని న్యూయార్క్లోని న్యూయార్క్లోనికి అనుమతించమన్నాడు. అయిష్టంగానే అతడు అంగీకరించాడు. బాబా దళంలోని ఒకరు ఆ నౌకాధికారికి కృతజ్ఞత తెలపడానికై వెళితే అతడెక్కడా కనిపించనే లేదు. ఈ సంఘటన బాబాగారి అద్భుత మహిమ స్ఫురింపజేసేట్టుగా ఉన్నది. ఆ భాగం భగవాన్కు చదివి వినిపించారు.
చెప్పిన
మహర్షి: సరిసరి, ఏమైతే? భక్తుడు: అది ఒక అద్భుతమేనా? మహర్షి: కావచ్చు, కానీ ఆ ఇమిగ్రేషన్ ఆఫీసర్ ఆ నౌకాధికారిని తనకన్నా ఉచ్చ పదవి వానిగా, అతని మాట దాటరానిదిగా గుర్తించాడు కదా. ఆ విషయం అంతటితో సరి. బాబా దళంలో వారికి అతడు కనిపించకపోవటమా? దానికి ఎన్నైనా కారణాలుండవచ్చు.
ఇది మెహర్ బాబా అన్నటువంటి ఒక ప్రముఖమైనటువంటి బాబాను చూపించినటువంటి లీలలు అని చెప్పవచ్చు. నైన్టీన్ థర్టీ సెవెన్ పంతొమ్మిది వందల ముప్పై ఏడవ సంవత్సరంలో మెహర్ బాబాను గురించి the perfect master అన్నటువంటి గ్రంథం ఒకటి వెలువడింది. దానిలో సంఘటన ఏంటంటే, అమెరికా దేశంలో విదేశీయుల ప్రవేశాన్ని పరిశీలించేటువంటి ఒక అధికారి ఉంటాడు. ఇప్పుడు కూడా ఉన్నారు కదా, ఇప్పుడు ఎయిర్పోర్ట్లో కానీ వాళ్ళంతా మనం ఆ వీసా ఉందా లేదా, పాస్పోర్ట్స్ ఉన్నాయా లేవా, ఇవన్నీ పరిశీలన చేసి పంపిస్తారు. అలా ఇతర దేశస్తులను పరిశీలించి పంపించేటువంటి ఒక అధికారి ఒకరు, నౌకాధికారి. ఆనాడు ఫ్లైట్స్ అంత పెద్దగా లేవు కాబట్టి నౌకాధికారి బాబాను వారి దళాన్ని న్యూయార్క్లోనికి అనుమతించమన్నాడు. ఈ మెహర్ బాబాను వాళ్ళ శిష్య బృందాన్ని అనుమతించలేదు. అయితే ఒక నౌకాధికారి ఆయన కంటే పెద్ద అధికారి వాళ్ళని అనుమతించమని చెప్పాడు. అయిష్టంగానే ఆ కింది అధికారి అంగీకరించాడు. సరే, పైన ఆఫీసర్ చెప్పాడు కాబట్టి బాబా దళంలోని ఒకరు ఆ నౌకాధికారికి కృతజ్ఞత తెలపడానికి వెళ్ళాడు. ఈ బాబా శిష్యుల్లో ఒకరు వెళ్ళి ఆయనకి ఏదో thanks చెప్దాము, మనల్ని అనుమతించడానికి అనుమతి ఇచ్చాడు కదా అని. ఆయన అక్కడ లేడు. దీనివల్ల ఒక మహిమగా ఈ సంఘటనను బాబావారి అద్భుత మహిమ స్ఫురించేటట్టుగా ఉంది కదా భగవాన్. ఆ భాగం భగవానికి చదివి వినిపించారు. సాధారణంగా సహజంగా ఇలాంటి మహిమలకు రమణులు పెద్దగా ప్రతిస్పందించరు, వీటిని సాధారణంగా తీసుకుంటారు. అందుకని మహర్షి సరి సరి ఏమైతే ఏముందయా, దానికి అంత అవసరం కూడా అనిపించలా, ఏదో అనుమతిస్తారు.
చెప్పు అరుణ్.
భక్తుడు, స్వామి అది ఒక అద్భుతమేనా, అది ఒక మంచి మహిమేనా అని అడిగితే మహర్షి కావచ్చు, కానీ ఆ ఇమిగ్రేషన్ ఆఫీసర్ ఆ నౌకాధికారిని తనకన్నా ఉచ్చ పదవివానికి అతని మాట దాటరానిదిగా గుర్తించాడు కదా. తనకంటే పై ఆఫీసర్ చెప్పినప్పుడు కింద ఆఫీసరు ఖచ్చితంగా వినాలి, దానిలో పెద్ద గొప్ప ఏం కాదు, అంతే కదా. నాన్న మనకంటే పైన ఉన్నటువంటి అధికారి ఏం చెప్తే కిందినటువంటి అధికారులు దాన్ని నిర్వహించాలి, తప్పదు. తప్ప ఒప్ప అన్నటువంటిది మళ్ళీ వేరే విషయం. ఆ విధంగా చేశారు, దానిలో పెద్ద విషయం ఏం లేదు, దానికి అంత ప్రతిస్పందించాల్సిన అవసరం కూడా లేదు నాయన. ఇట్లాంటి మహిమలను కొంచెం ఎంతవరకు తక్కువ ఉంటే అంత మంచిది. అందుకని ఫిలాసఫీ ఎప్పుడు కానీ రామాయణ భారతాలు అనుకోండి, ఎవరేం చెప్పినా అలానే చెవి నొగ్గి విని బా అంతే ఉండొచ్చులే అనుకోవడం వేదాంత స్టూడెంట్ లక్షణాలు కావు. అంటే మనం సరిగా ఫాలో అవడం లేదు. దాన్ని విచారించి దీనిలో లోతుపాతులు ఎంత, ఒక ధర్మరాజు జూదమాడాడు అని అంటే మంచి ఎంత చెడు ఎంత అని దాన్ని విచక్షణంగా మనం ఆలోచించాలి. అదేమైనా కావచ్చు, ధర్మరాజు మహా పండితుడు కావచ్చు, జ్ఞాని కావచ్చు, ఆయన ఆడడానికి అనేకమైన కారణాలు ఉన్నాయి, అవి కాదు ముఖ్యం. అది ఈ ఆధ్యాత్మికంలో ఫిలాసఫీలో ఎలా అంటే తర్కం చేయమంటారు దాన్ని. అంటే తర్కంలోనే పెట్టుకుని దాన్ని వాదిస్తూ ఉండమని కాదు. ఎవరు ఏమి చెప్పినా వినదగును, ఎవరు చెప్పినా వినినంతనే వేగపడగా వివరింపతగును. వివరించాలి కూడా. ఇప్పుడు నేను కూడా ఏదో కొన్ని మాటలు చెప్తాను, దానిలో ఉన్నటువంటి వివరణ ఏమి, ఈయన నిజంగానే అంతటి మాటలు చెప్తున్నాడు, నిజంగానే ఈయన అలా చేసి చెప్తున్నాడా, ఇది సాధ్యమేనా, ఈయనేమన్నా దొంగ అట్లా ఆడుతున్నాడా, అవన్నీ కూడా మనం పరిశీలన చేయాలి. పరిశీలన చేయకుండా నాయన చెప్పాడు ఆయన అయ్యి కాదు, పరిశీలన చేయాలి. కాబట్టి ఆ రకంగా మనం ఈ వేదాంత ఈ రమణ మహర్షి చెప్పేటువంటి దానిలో బాగా వినండి, దాని గురించి ఆలోచన చేసి నీకు నీవే మనోమదనం చేసుకుని ముందుకు వెళ్లాల్సిన అవసరం ఉంటుందన్నమాట. అప్పుడే నువ్వు హృదయాంతర్గతమైనటువంటి నీ బోధను, నీ బోధ నువ్వే వినగలవు.
ఏనన్నా మీరు మనలో ఎవరైనా అకారణంగా ఆనందపడిన సందర్భాలు ఏమైనా ఉన్నాయా? నేను చెప్పింది అర్థమైందా? అకారణంగా, అకారణంగా అంటే ఏ కారణం ఉండకూడదు,
హ్మ్.
అకారణంగా ఆనందం అవ్వాలి.
అంటే నిజం.
ఎవరో ఒక లక్ష రూపాయలు ఇచ్చేశారు, అప్పుడు ఆనందపడడం కాదు. అకారణంగా ఏ సందర్భం లేకుండా, ఏ కారణం లేకుండా ఎప్పుడైనా మీరు ఆనందాన్ని అనుభవించారా?
ఆ! అనుభవించాను.
ఆ అలా అనుభవించినటువంటి స్థితినే ఆనందం, ఆత్మానందం. దాని డెఫినేషన్ అది. కారణపరంగా ఏమైనా ఆనందం వచ్చినట్లు కనిపిస్తుందా? దాని ఆనందం అన్నారు, సుఖం అంటారు. ఫర్ ఎగ్జాంపుల్ ఏనన్నా ఇప్పుడు ఒక పైరు కోసాము, ఈ ఎకరాకి ఒక అరవై బస్తాలు అయ్యాయి, ఒక పది పదహైదు రోజులు ఆనందంగా ఉంటాం మనం. కారణం, ఈ ఆనందానికి కారణం ఉంది. ఎందుకు? పైరు ఎక్కువగా కాదు. మన అబ్బాయికి ఏదో జాబ్ వచ్చింది, ఆనందంగా ఉన్నాం, కారణం ఉంది. అలా కాకూడదు, కారణముతో అనుబంధం ఉన్నటువంటి సుఖం కాకూడదు. దాని ఆనందం అంటారు, సుఖం అని అంటారు. ఎందుకంటే సుఖం అని అంటే ఒకప్పుడు ఉంటుంది, ఇంకొక సమయంలో ఉండదు.
ఒకప్పుడు పోతుంది.
ఆనందం అనేది అలా కాదు. అది ఆనందానికి అవధులు లేవు, సమయము లేదు. ఏ సమయంలో అన్ని సమయాలు ఆనందమే. ఎందుకు? ఇది తరగనిది, ఏనన్నా నశించేది కాదు. దీనికి కారణం కూడా లేదు. ఎందుకు కారణం? దాన్నే ఎన్లైటన్మెంట్ అంటారు ఇంగ్లీష్లో. దీన్ని ఆనందం. ఆనందం అనగా ఏమిటని మిమ్మల్ని ఏమైనా అడిగితే, ఏ కారణము లేకుండా నీకు నీవే అలా ఉండడం ఆనందం. దానికి కారణం లేదు, అది ఆనందం అంటే. దానికి ఇది అనే ఎప్పుడు ఆనందంగానే ఉంటారు. నన్ను కూడా చాలామంది ప్రశ్నిస్తుంటారు, సార్ మీరు ఎప్పుడు భలే హ్యాపీగా సుఖంగా ఉంటారు, ఏంటి దానికి కారణం మాకు చెప్పండి, ఎలా ఉంటున్నారు మీరు, ఏమో ఆనందాన్ని ఎలా ఉంటారని, ఏ ఎలా ఉండేది ఏమైనా సత్సంగానికి రమ్మని చెప్తాను నేను. సరే దానికి కారణం ఉందా, రండి సత్సంగం వినండి. మేమంతా ఈ యొక్క దీనిలో చదువుతున్నాం, దానిలో అనుభవిస్తున్నాం కాబట్టి ఆనందమే. నేనన్నా పెద్దలు రమణులు చెప్పారు, ఏదీ నీది కాదు, ఏదీ నీది కాదు. ఈ భూమి మీద నీ ఒక కూలివాడులాగా, నువ్వు ఒక పాత్రధారిలాగా వచ్చావు, ఒకప్పుడు వెళ్తావు. కేవలం we are players. ఇది ఒక డ్రామా, ఈ కుటుంబమే ఒక డ్రామా, ఈ పెద్ద ప్రపంచమే ఒక డ్రామా. ఈ డ్రామాలో నీవు ఆడడానికి ఒక పాత్ర ధరించి వచ్చావు. బాలుడుగా, యవనస్తుడిగా, యువతిగా పెళ్లి చేసుకున్నావు, బిడ్డలను కన్నావు, ముసలిదాని అయిపోయినావు, భర్త చనిపోయినాడు, పిల్లలు పోతున్నారు, రకరకాలైనటువంటి ఆ సినిమా నడుస్తుంది. ఈ సినిమానంతా చూసి మనం కూడా ఒక రోజుటికి వెళ్తా ఉంటాం.
కాబట్టి ఈ నాలుగు రోజులు భోగాతంలో డ్రామాలో పాత్రధారులు కలుస్తున్నారు, వెళ్తున్నారు. ఈ పాత్రలు వస్తున్నాయి, వెళ్తున్నాయి. మనం కూడా పాత్రధారి అయినప్పుడు ఇక మనం బాధపడాల్సిందేనికని? ఎవరి గురించి బాధపడాలి? అసలు బాధపడటకు ఏది నీదైతే కదా బాధపడాలి. జలము నీది కాదు, భూమి నీది కాదు, అగ్ని తదితర పంచభూతాలు నీవు కావు, ఏది నీది కాదు. నీది కాని దాన్ని నువ్వు ధరిస్తూ నాదని చెప్పుకుంటున్నావు, అబద్ధం ఆడుతున్నావు. నువ్వు ధరించే వస్త్రం నేను కొనుక్కుంటున్నావు కాదే, ఇది పట్టుతోనో ఏనన్నా పత్తితోనో ఏదో ఇంకేదైనా టెరీ కాటన్తోనో తయారు చేయబడి నువ్వు ధరిస్తున్నావు, అది నీది కాదు, అది భగవంతుడిదే. భగవంతుడిచ్చినటువంటి జలము, నీరు, మట్టితో అది సృష్టించబడింది. ఇంకొక మిషన్ ఎక్కడో దాన్ని తయారు చేసింది. దాన్ని నువ్వు కొని వేసుకున్నావు బాడుగులాగా. ఆ బాడుగు వస్తువు కాబట్టి మళ్ళీ దాన్ని నశించిపోతుంది. బంగారం నీదే కాదే, ఎక్కడో గనుల్లో తీస్తారు ముడి ముడి బంగారం, దాన్ని శుభ్రపరిచి అది ఒక ఆభరణంగా తయారు చేసి నీ మెడలో వేసుకున్నావు. అది నీదే. ఎన్ని రోజుల నుంచి ఉంది ఆ బంగారం ఈ భూమిలో? ఈ భూమి ఎప్పుడు పుట్టిందో నువ్వు వేసుకున్నటువంటి బంగారు ఆభరణం కూడా అప్పుడే పుట్టింది. తర్వాత నీ తదనంతరం నీ బంగారు ఆభరణం ఉంటుందా లేదా? ఉంటుందమ్మా. మనం వేసుకుంటూ ఉన్నాం నల్లపూసల దండ, మనం వేసుకుంటున్నాం నెక్లెస్. మనం మరణించాం, నువ్వు మరణించినంత మాత్రం నా నల్లపూసల దండ కూడా మరణించి అయ్యో నేను ఇంక భూమి మీద అంటున్నదా? లేదు, నీలాంటి మెడలు చాలా చూశానమ్మా. <laughs> మళ్ళీ దాన్ని ఇంకో ఆ గోల్డ్ స్మిత్కి ఇస్తారు, ఆయన దాన్ని కరిగిస్తాడు, ఇంకొక మూసలో పోస్తాడు, ఇంకొక ఆభరణం అవుతుంది. ఇట్లాంటి ఎన్ని మేడలు చూసిందో, ఎంతమందిని చూసిందో, నువ్వు వేసుకున్నటువంటి ఆ బంగారు, నువ్వు వేసుకున్నటువంటి ఆ రింగు ఎన్ని చేతులు చూసిందో, ఎన్ని ఉంగరాలు చూసి ఎన్ని ఏళ్ళు చూసిందో, మరి నువ్వు చూసుకుని ఇలా ఇలా అనుకుంటున్నావే. అందుకని ఉంగరాలు, చైన్లు ఇవన్నీ కూడా అనర్థం నాకు తోసి నేనేను. మనం వేసుకున్నప్పుడు అది అంటున్నా అనుకుంటుందా, నాకు అలా అనిపించే నేనేను. ఒరే పిచ్చివాడా, నువ్వు వేసుకున్న అది అంటున్నావురా, నేను ఇంతకుముందే చాలామంది చేతులు, మెడలు, ఈ మణికట్లు చూశాను, నువ్వెన్నో వాడువో అన్నట్టుగా అనిపించే ఇక వద్దు, అవసరం లేదు అనిపించింది నాకు. అలా అని అన్నట్లుగా అనిపించింది. ఓకే, ఇంకొద్దు, అవసరం లేదు. ఏం ధరిస్తావు? వాటిని ధరించేముంది? లోపల ఉన్నటువంటి పరమాత్మను ధరిస్తే ఆనందకరం, అదే ఆనందం. అది ఒకరితో సంబంధమే లేదు. ఎప్పుడు ఆనందంగా నాలోనే నేను రమించగలిగి, దానికి ఎవరు భార్యా పిల్లలు అవసరం లేదు, బంధువులు అవసరం లేదు, మీరు కూడా అవసరం లేదు, ఎవరు అవసరమే లేదు దానికి. ఆనందమయంగా ఒంటరిగా ఆనందాన్ని అనుభవించవచ్చు కదా నాన్న. కాబట్టి అలాంటి శాశ్వతమైన ఆనందాన్ని అధిరోహించగలిగినటువంటి వాడికి ఈ ఆభరణాలు, ప్రపంచ వస్తువులు ఇవన్నీ సంతోషాన్ని, ఆనందాన్ని కలిగిస్తాయా? కలిగించలేవు. మీరంతా కూడా ఆత్మతత్వజ్ఞానాన్ని గ్రహిస్తున్నారు కా మనుషులు కాబట్టి, బిడ్డలు కాబట్టి మీరు ఈ స్థాయిని పొంది, ఓహో ఈ ప్రపంచం నస్వరమైనది, ఏనా నస్వరమైన ప్రపంచం.
అందుకని ఆ పాటలో ఉంది ఏమని, నస్వర జగమే సమస్తమంటివి నీలో దేవుణ్ణి తలచనే లేదు.
నస్వర జగమేత
నస్వర జగమే సమస్తమంటివి నీలో దేవుణ్ణి తలచనే లేదు. రామకృష్ణ ఓ గురు మహారాజా, రామకృష్ణ ఓ గురు మహారాజా, పడవను నువ్వే దాటించాలి దాటించాలి గురు మహారాజా. యౌవన దినకరుడస్తమించనే చేరువయే జీవన సంధ్య. ఓ ప్రభు, నా యొక్క యవ్వనం అనే పడవ దాటిపోయింది. నా శరీరం మడతలు పడుతోంది. కొడుకు కోడళ్ళు కూతుర్లు నెట్టేస్తూ ఉన్నారు, బాధ పెడుతున్నారు. నా శక్తి, నాలో డబ్బున్న రోజులంతా నన్ను అనుభవించారు, ఇప్పుడు నన్ను చేదరించుకుంటున్నారు. హే ప్రభు, నువ్వు ఒక్కడివే, నా పడవను దాటించేవాడివి నీవే. నశ్వరమైనటువంటి జగత్తుని నేను నమ్ముకున్నప్పుడు, నశ్వరమైనటువంటి నా వాళ్ళందరినీ నా వారుగా నేను భ్రమపడ్డాను. అప్పుడు నా యవ్వనం అనే పడవలో నిన్ను రప్పించుకోలేదు. నేనన్నా నా యవ్వన దినకరుడు ఈ రోజుటికి, దినకరుడు అంటే సూర్యుడు, అస్తమిస్తున్నాడు, నేను సిద్ధంగా ఉన్నాను, నా పడవ ఆవలు దాటించవయ్యా అని శ్రీరామకృష్ణుని ప్రార్థన చేస్తున్నాను. కాబట్టి ఇది అసలైన జ్ఞానం, దాన్ని గడించండి. ఇక ఆనందమైన జీవితమే సుఖం. దుఃఖాలు పడాల్సిన అవసరమే లేదు. ఏది నీది కాదు అంటే సగం అయిపోయిందండి. నాది అంటే దుఃఖం అండి, మీరు గుర్తుపెట్టుకోండి. నాది అనుకున్నావో దుఃఖం, నాది ఏదీ లేదు సుఖం, నాది ఏదీ లేదు. ఇల్లు స్వామి నీది కాదు, అటు కాదు స్వామి మీకు తెలియదు, నా పేరు మీద పట్టా ఉంది. ఒరే పిచ్చోడా, నీ పట్టలు తీసేసేది పట్ట. తిట్లు తిడతారు చూడు, నీ పట్ట తీసేస్తారు, పట్టలు పెరగతారు అంటారు చూడు. చెట్టుకు పట్టా ఉన్నట్టు మనకు ఒక పట్టలు తీసేదానికి ఒక పట్టా ఉంది. ఈ పట్టలే మనం చంపించేసేటివి. ఎన్ని పట్టాలు లేకపోతే అంత మేలు. ఎన్ని పట్టాలు నీ దగ్గర ఉంటే అంతమంది పీక పట్టుకుంటారు కొడుకులు. పెద్దోడికి ఇస్తావా చిన్నోడికి ఇస్తావా, ఇది ఒక పెద్దది. చూసుకోండి మీరు, మీ నేను చెప్పడం కాదు, దేహం ఉండొచ్చు పోవచ్చు, వస్తాయి మీ యొక్క మనోమథనములు వెలుగుతాయి. ఆయన చెప్పిన సత్యాలే, అక్షర సత్యాలే, ఏ డౌట్ లేదు. జగమంతా నీ వాళ్ళు అనుకుంటున్నావు. అట్లనే స్వామి బిడ్డలందరినీ తోసేయాలన్నా పట్టేయాలన్నా అవసరం లేదు. ఏం దోసేస్తావు? తామరాకు నీటి చందనం బతికి బతకాలి, బిడ్డల్ని వాళ్ళని పోషించాలి, దానికి అవసరం లేదండి. అది చిన్న విషయం అండి, ఎంతో సమయం కేటాయించబడలేదు వాళ్ళ ప్రేమ కోసమే. అనునిత్యం ఏదో తెలుగులో ఒక సామెత తెలుసా మీకు?
మేడి పట్టుకోమంటే జవిరి పనత పట్టుకున్నాడంట ఒకడు. తెలుసా సామెత? మేడి పట్టుకోమన్నాడు ఆ యజమాని. మేడంటే మడకకు పైన ఉంటా చూడు పిడి, దాన్ని పట్టుకుని దుండరా అన్నాడంట యజమాని. ఈడి ఓవర్ యాక్షన్ కాకపోతే అదేంది స్వామి అని కింద నాగలి కర్రు పక్క కింద ఉంటుంది చూడు ఈ పక్క చెక్కతో, దాన్ని పనత అంటారు దాన్ని, దాన్నే జవురు పట్టుకున్నాడంట ఒకడు. అర్థమైందా? భగవంతుడు కూడా నిన్ను మేడు పట్టుకోమన్నాడు. మేడు పట్టుకొని దున్నాయన సులభంగా మడకను దున్నచ్చు. డ్రపా హాయ్ అయిపోయిందా మేజ ఆయన చెప్పచ్చు, స్వామి నేను దున్నేశాను, మీ పొలం అయిపోయిందండి, నా కూలి ఇచ్చేయండి అనొచ్చు. భగవంతుడు మనకిచ్చిన డ్యూటీ అదిగో, సంసారం చేసుకోరా, పెళ్లి చేసుకో, ఏదో భార్య బిడ్డలను ఏదో వచ్చారు కదా, ఆ యొక్క నాటకం అయిపోతే నేను పిలుస్తాను వచ్చి ఓయ్ అని చెప్పాడు ఆయన. మనం ఏం చేశాము? మేడి కాదు, ఈ మడక నాది, ఈ నొగలు నావి, ఈ కాడి నాది, ఈ ఎద్దులు నాది, ఈ భూమి నాది, అంతా నాది నాది. ఓయమ్మో నేను ఎన్ని వదిలేసి ఎలా పోయేది? నీది కాదు బాబు, ఏది నీది కాదు, ఎవరు నీ వాళ్ళు కాదు. స్వామి నా కడుపును చించుకొని పుట్టారు. అమ్మా కడుపును చించి ఎవడు పుట్టడం లేదు, డాక్టర్లు చించేస్తా ఉన్నారు, మనం చించేది ఏమీ లేదు. ఏం చించావు కడుపుని? చించింది లేదు పట్టి అటు అంటుండవు. డాక్టర్లు వాళ్ళు కత్తితో చించుతున్నారు కదా అని ఈ విషయాన్ని నాలుగు వందల పదిహేడులో నేను కొంచెం ఎక్కువగా చెప్పాను అనుకుంటా. కాబట్టి అంతటితో ఆ భాషణాన్ని కట్ చేస్తాం.